పక్కింటోడు ఏదో కష్టపడి బతుకుతా ఉంటే ఎదురింటోడు వాడిని చూసి గుద్దుకొని చచ్చినట్టు ఉంది నా వ్యాపారము. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కొన్ని శారీస్ అయితే తెచ్చుకొని అమ్ముదామనేసి అరవై వేలు తెచ్చుకున్నాను అనమాట, నల్లపూసల దండ పెట్టి బ్యాంకులో. ఇంకా అది విడిపించుకోలేక ఇంత టైం అయితే పట్టింది. మొత్తానికి శారీస్ తీసుకొచ్చి కొన్ని శారీస్ లోకల్గా అమ్మాను, కానీ చాలా నష్టమే వచ్చింది. సో ఎదుటి వాళ్ళు ఏదో చేస్తున్నారనేసి మనము చేసినామనుకోండి, ఇలా ఉంటుందన్నమాట వ్యాపారము. పూర్తిగా నష్టపోయినా నేనైతే. ఇప్పుడు ఎల్ఐసి మనీ వచ్చిందనేసి ఇక్కడికి వచ్చామన్నమాట, నా బంగారు విడిపించుకుందామనేసి. ఇంకా నా సైన్ అయితే అడిగారు, నేను సైన్ చేశా, మా సారు సైన్ చేశాడు. మొత్తం అమౌంట్ పే చేసిన తర్వాత ఇక్కడ నా నల్లపూసల దండ చెంపచరాలు అయితే ఇచ్చారు. అవి నా చేతికి వచ్చేటప్పుడు నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఇంత తొందరగా బంగారు విడిపించుకుంటాననేసి అస్సలు అనుకోలేదు. మరి మీకు ఎలా అనిపిస్తుంది చెప్.